అందరికీ నమస్కారం. ఆగస్టు పదిహేనవ తారీఖున మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఒక ప్రత్యేకతను తీసుకొచ్చే విధంగా ఆ రోజు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. పదిహేడు కోట్ల ఆరు లక్షలతో ఉదయగిరి రోడ్డు మున్సిపల్ ఫ్లాట్స్ నుండి భాష్యం స్కూల్ వరకు ట్రంక్ రోడ్డు విస్తరణ పనులు పదిహేడు కోట్ల ఆరు లక్షలతో ఆ కార్యక్రమాన్ని మన గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిచే ఆ రోజున శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఐకాన్ సెంటర్ దగ్గర స్కూల్ పిల్లలతో ఈ రోజున కావలి పట్టణానికే వన్నె తెచ్చినటువంటి ఒక జాతీయ జెండాని, వంద అడుగుల జాతీయ జెండాని ఏర్పాటు చేసుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. గత సంవత్సరం ఆగస్టు పదిహేను ఎంతో వైభవోపేతంగా కార్యక్రమం నిర్వహించుకున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆగస్టు పదిహేనున భారీగా ఆ కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. తదుపరి ఎలక్షన్స్కి ముందు తెలుగుదేశం పార్టీ ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా ఆ రోజున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే హామీ ఇచ్చున్నామో ఆ హామీని కూడా స్త్రీ శక్తి పేరుతో ఆ రోజున మా నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు కృష్ణారెడ్డి గారి చేతుల మీదకుండా బస్టాండ్ నందు ఆ రోజు ప్రారంభం కూడా జరుగుతుంది. ఈ మూడు కార్యక్రమాలకు కూడా కూటమి నేతలందరూ కూడా హాజరవడం, అదేవిధంగా మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల్లో పాల్గొని కావలి పట్టణ అభివృద్ధికి కృష్ణారెడ్డి గారు చేస్తున్నటువంటి కృషిని మనందరం కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున నిధులు లేమితో రాష్ట్రం అల్లాడిపోతుంటే కావలి నియోజకవర్గానికి ఈ రోజున పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడంలో మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు ముందంజలో ఉన్నారు. ఈ రోజున ఆయన యొక్క నేతృత్వంలో ఒక విజనరీ ఉన్న నాయకుడు, రాజకీయాలలో ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు, కానీ ఒక విజనరీ కావలిని అభివృద్ధి చేయాలి, నాకంటూ కావల్లో నేను నా హయాంలో నేను ఇది చేశానని గుర్తింపు రావాలనే తపనతో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ అభివృద్ధి పనులు ఈ రోజున కావల్లో శరవేగంగా సాగడానికి ఆయన పడుతున్నటువంటి కష్టాన్ని కూడా మనందరం కూడా గుర్తించి కావలి పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాను.